Praise the Lord. మార్చి తొమ్మిదో తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుని వాగ్దానము: నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ యెహోవా నిన్ను ఆశీర్వదించును. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని వాక్యము మనకు నిరీక్షణను కలుగచేస్తుంది. దేవుని వాగ్దానాలు మనల్ని తెప్పరిల్ల చేస్తాయి, మనకు ధైర్యాన్ని నింపుతాయి. మనం చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం కదా, ఆర్థికంగా స్థిరపడాలని, మన జీవితంలో సమస్యల మీద విజయం సాధించాలని, వ్యాధుల నుంచి విడుదల పొందాలని, ఇలా ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. మనం చేసే ప్రయత్నాలు సఫలం అవటం లేదు, శ్రమలను ఎదుర్కోలేకపోతున్నాం. నీ జీవితం కూడా ఇలానే ఉంటే నీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నా. అదేంటంటే, దేవుని చిత్తంలో నీవుంటే, దేవుని వాక్యానుసారంగా నీవు జీవిస్తే మన ప్రయత్నములలో విజయం పొందేలా దేవుడు కృప చూపుతాడు. కేవలం మన పాప భారం మాత్రమే కాదు, మన పనుల భారాన్ని కూడా వహించే దేవుడై ఉన్నాడు. ఉన్నతమైన స్థానానికి రావాలని, నీ బిడ్డలు ఉన్నతమైన స్థానానికి రావాలని, ఆనందంతో జీవించాలని, ఆత్మఫలం, వెలుగు ఫలం, మారు మనసుకు తగిన ఫలం ఫలించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు కదా. ధైర్యం తెచ్చుకో, విజయాన్ని చూస్తావు. లాజరు చనిపోయినప్పుడు యేసు ప్రభువారు లాజర్ను ఉంచిన సమాధి యొద్దకు పోయి రాతిని తీయమని చెప్తాడు. అక్కడ చనిపోయిన లాజర్ను బ్రతికించిన దేవుడు ఆ రాతిని తొలగించలేరంటారా? తొలగించగలరు. కానీ మార్తా, మరియా ఆ రాయిని తొలగించే ప్రయత్నంలో విశ్వాసాన్ని చూపించారు కాబట్టే దేవుని కార్యాన్ని చూశారు. మనం ప్రయత్నం చేయకుండా దేవా కార్యం చేయి అని అడగకూడదు. మనం చేయవలసిన ప్రయత్నం మనం చేసినప్పుడు, దేవుని మీద విశ్వాసం ఉంచినప్పుడు వాటిని సఫలపరిచి విజయం దయచేస్తాడు. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి నీవు చేయాల్సిన ప్రయత్నాలన్నింటినీ నువ్వు చేయి. దేవుడు తప్పక నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీ కొరకు తప్పక ప్రార్థిస్తాం. God bless you.